ఇప్పుడు మనము చెంగల్ మహేశ్వరం శ్రీ శివపార్వతి టెంపుల్ కాడికి వచ్చినాం. Maheshwaram Shri Shivaparvathi temple entrance. Chengal Maheshwaram Shri Shivaparvathi temple. ఈ గుడికి పార్కింగ్ స్థలం చాలా బాగా ఉంది. అన్ని కార్లు ఆపుకున్నారు, కార్లు, ఆటోలు. చెంగల్ మహేశ్వరం శివపార్వతి టెంపుల్. నూట పది అడుగుల శివలింగం, నూట పది అడుగుల శివలింగం. ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. చెంగల్ మహేశ్వరం శివ టెంపుల్. నాకొద్దిగా చెంగల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్. ఈ గుడి త్రివేంద్రానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. Chengal Maheshwara Shivaparvathi temple. Chengal Chengal Maheshwara Shivaparvathi temple. Chengal Maheshwara Shivaparvathi temple. Chengal Maheshwara Shivaparvathi temple. Chengal Maheshwara Shivaparvathi temple. Chengal Maheshwara Shivaparvathi టెంపుల్లో ఓ పక్కకి నూట పది అడుగుల శివలింగం ఆంజనేయ స్వామి పట్టుకున్నట్టు ఉంది. చెంగల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్లో నూట పది అడుగుల శివలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెంగల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్.
చెంగల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్లో పక్కన నూట పది అడుగుల శివలింగం ఆంజనేయ స్వామి పట్టుకున్నట్టు నిర్మించారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Chengal Maheshwara Shivaparvathi temple, Chengal Maheshwar Shivaparvathi temple, Chengal Maheshwara Shivaparvathi temple. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివలింగం కనపడతలే.
పై లేపు. చెంగల్ మహేశ్వర శివపార్వతి టెంపుల్.